నందు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఏముందన్న, మదర్ లేదు, ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు. మదర్ బిఫోర్ లాక్డౌన్ చనిపోయారు. అప్పటి నుండి అంటే ఫాదర్ చనిపోయిన తర్వాత మమ్మీ చిన్నప్పటి నుండి బాగా కష్టపడి మమ్మల్ని ఇంత పెద్ద చేసింది.
ఎంతమంది?
నేను సిస్టర్, మా చిన్న చెల్లె చిన్నది.
ఓకే.
సో మ్యారేజ్ చేసేసిన, ఇద్దరు పాపలు.
ఎవరికి?
మా చెల్లెకి చెల్లెకి ఇద్దరు పాపలు, మ్యారేజ్ చేసేసిన.
చెల్లెకి. ఓకే ఓకే
బాగుంది.
ఓకే. ఎన్ని ఎకరాల పొలం ఉంది?
ఇప్పుడు నేను పొలం ఏం లేదన్న,
ఎక్కడ నెగిటివ్? ఎక్కడ?
Old city, Hyderabad old city.
Old city. Okay. Own house.
Own
Own house. Mummy first daddy చనిపోయారు అన్నావు కదా, ఏం జరిగింది డాడీ గారు?
ఫస్ట్ డాడీ చనిపోయారు చిన్నప్పుడే. డాడీకి నేను చిన్నగా ఉన్నాను, నేను నేను చిన్నగా ఉన్నా సిస్టర్ పుట్టిన తర్వాత సంథింగ్ ఏదో ఇష్యూ అయ్యి ఓ ఏదో చనిపోయారు. చెప్పలేదు కారణం అంటే ఏం లేదు, అంటే చేతబడి అవన్నీ అంటారు కదా, అట్లా చేసి చంపేసిరని చాలామంది అంటుంటారు.
ఏదో కారణం ఉంది, చెప్పట్లేదు అనుకుంటా. ఓకే ఓకే
వీటి మీద నేను నాకు నమ్మకం లేదు చేతబడుల మీద. సో అందుకని మమ్మీ పారాలసిస్ వచ్చి చనిపోయింది.
ఓకే. మమ్మీ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
టూ థౌజండ్ నైన్టీన్లో చనిపోయారు మమ్మీ.
ఓకే. ఆ మమ్మీ అనగానే కొంచెం ఆ కళ్ళల్లో
మమ్మీ అంటే చాలా ఎమోషన్ అన్న. నేను ఈరోజు కూడా ఇప్పటివరకు కూడా మమ్మీది ఏదైనా సినిమాలలో మమ్మీ సీన్ వచ్చిందనుకో, అమ్మ సీన్ ఏది వచ్చినా నేను స్కిప్ చేసేస్తా, లేదంటే బయటికి వెళ్ళిపోతా. అంటే ఆటోమేటిక్గా కళ్ళల్లో వాటర్ వచ్చేస్తాయి నాకు మమ్మీ మమ్మీ ఎందుకంటే ఫాదర్ లేకుండా చిన్నప్పటి నుండి మమ్మల్ని ఇంత పెద్దగా చేసింది.
ఎఫెక్షన్ ఎందుకంటే మదర్
ఆమెను చూసుకునే స్టేజ్లో ఆమె చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఇంత పెద్ద చేసి ఆమె చూసుకుంది.
మీరు చూసుకునే స్టేజ్లో ఆమె లేక
నేను చేసుకునే స్టేజ్లో ఆమె లేదని చెప్పి ఒక చిన్న డిసప్పాయింట్. అంటే ఈ లైఫ్లో ఇక నేను ఏం చేయలేను ఇక ఆమె కోసం, అంటే ఏదో చెయ్యాలి. ఈ ఈ నేను ఇట్లనే చచ్చిపోతే లాభం లేదు కదా, ఏదో ఆమె కోసం ఏదో ఒకటి చేసి నేను చచ్చిపోవాలి.
అవును అవును. సూపర్. అమ్మకి ఏమి ఇష్టం మమ్మీకి?
మమ్మీ కంటే నేనంటేనే ఇష్టం మా మమ్మీకి. మా చెల్లెలు ఉంది, మా చెల్లె కంటే కూడా నేనే ఎక్కువ ఇష్టం. అంటే ఏదైనా ఫెస్టివల్కి కానీ ఏదైనా కానీ మా చెల్లెకి దగ్గర బట్టలు కానీ ఏదైనా కానీ నా కోసం తెస్తుండే. అంటే లేని పరిస్థితిలో కూడా ఆమె అప్పుడైనా కానీ నా కోసం కష్టపడి తీసుకొచ్చి పెడుతుండే నాకు ఏదైనా.
నీకు ఎన్ని ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయింది మాది?
నాకు twenty years,
Twenty, I think twenty five అంటే ఇప్పుడు
ఇప్పుడు twenty seven.
Twenty seven. Okay. Mummy చనిపోయిన తర్వాత మ్యాక్సిమం ఉంటుంది కదా ఇంకా ఫ్యామిలీ రిలేషన్ వాళ్ళు కానీ.
రిలేటివ్స్ అంటే మా పిన్ని చూసుకుందాను. మా పిన్ని బాగా చూసుకుంటుంది. ఒక సెకండ్ మదర్ మా పిన్ని, మా మమ్మీ వాళ్ళ sister, own sister.
పిన్ని అంటే ఎట్లా పిన్ని? Okay okay okay.
అంటే మా మమ్మీ చనిపోయిన తర్వాత నాకు ఆ లోటు తీర్చిందంటే మా పిన్ని. ఎందుకంటే మా Mummy లేదు, మమ్మీ లేదు, ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసుకోవడానికి లేదు.
Super.
చెల్లెల అత్తగారి ఇంట్లో ఉంది, నేను ఒక్కరిని ఏడు ఉంటా ఉండలేదు.
అవును. మమ్మీ ఉన్నప్పుడు చెల్లె పెళ్ళి అయిందా?
లేదు, మమ్మీ చనిపోయిన తర్వాత మమ్మీ ఉన్నప్పుడు చేద్దాం అనుకున్నాం, బట్ సిచ్యువేషన్ బాగాలేకుండే అప్పుడు చేయలేకపోయినాం.
మమ్మీ చనిపోయిన తర్వాత. ఓకే
కానీ ఏంటంటే మమ్మీ చనిపోయినాక అందరు సపోర్ట్తో చేయగలిగాం.
ఓకే. చుట్టాల దగ్గర నుంచి ఎట్లుండే మమ్మీ చనిపోయిన తర్వాత?
చుట్టాలంటే నేను చాలా ఫైర్ అయిపోతా. ఎందుకంటే మదర్ ఫాదర్ ఉన్నప్పుడు మదర్ ఫాదర్ని బ్లేమ్ చేస్తారు చుట్టాలు. మదర్ ఫాదర్ చనిపోయిన తర్వాత ఎవరిని బ్లేమ్ చేయాలో అర్థం కాక పిల్లలను బ్లేమ్ చేస్తారు. వాళ్ళ పని అది, చుట్టాల పని.
బ్లేమింగ్ మీన్స్ అది చాలా పెద్ద వర్డ్. అంత వర్డ్ అన్నావంటే ఏదో నీకు చేదు అనుభవం ఉండే ఉంటుంది.
చేదనుభవం అంటే ఇప్పుడు మన ముంగట సరిగా ఆనంద్ గాడు మంచోడు అంటారు, వెనక ఆడేంది వాడు వేస్ట్ గాడు ఇట్లా మాట్లాడుతుంటారు. అంటే మనకు వాళ్ళు రూపాయి పెట్టకపోయినా పర్లేదు, ఆ మాటలు మాత్రం మాట్లాడొద్దు. ఎట్లా చూస్తారంటే ముంగట మంచిగానే మాట్లాడతారన్న, ముంగట మంచిగా మాట్లాడి వెనకకెళ్ళి వేసుకుంటుంటారు వాళ్ళు. మనకు సపోర్ట్ మనకు ప్రాబ్లంలు ఉన్నప్పుడు రాకపోయినా పర్లేదు, చెడగా మాత్రం మాట్లాడకపోతే బాగుంటుంది. అని మా మా సైడ్ అట్లా బాగా చేసిర్రు. నన్ను బ్లేమ్ చేద్దామని చూసిర్రు, కానీ నేను ఏంటంటే నేను ఇట్లా బ్లేమ్ కానిచ్చుకున్నాను.
బ్లేమ్ అంటే ఏ విధంగా? అంటే నువ్వు పర్సనల్గా ఏదైనా అమ్మాయితోని రిలేషన్ గురించా, లేదంటే మీ ఫ్యామిలీ పరంగా?
ఫ్యామిలీ పరంగా కూడా చేస్తారన్న, ఫ్యామిలీ పరంగా కూడా చేసిర్రు. ఫ్యామిలీ పరంగా అంటే ఆడు మమ్మీని చక్కగా చూసుకోలేడు, ఆడు అట్లా చేసిండు, వాడు తిరుగుతాడు, తాగుతాడు, చేస్తాడు అంటే తిరగనోడు తాగనోడు తిననోడు ఎవడు ఉన్నాడు అన్న. మన సం మన సంపాదన మన పైసలు సంపాదించుకొని మనం తింటున్నాం, తాగుతున్నాం, తిరుగుతున్నాం, వాళ్ళకి నొప్పి వస్తుంది. ఇంట్లో మమ్మీకి లేని నొప్పి వాళ్ళకి వస్తుండే బాగా బాగా.
అంటే మమ్మీని చక్కగా చూసుకోలేదు మీన్స్ అంటే
మమ్మీ చక్కగా చూసుకోలేదంటే ఉంటుంది. ఇప్పుడు డే మొత్తం పని చేసి వస్తాం మనం, డే మొత్తం పని చేసి వస్తాం. ఇక టీనేజ్లో ఉన్నప్పుడు ఎట్లుంటుంది, ఫ్రెండ్స్తో తిరగాలి చేయాలని ఉంటుంది. నేను ఫ్రెండ్స్తో బాగా తిరుగుతుండే, ఫ్రెండ్స్ అంటే బాగా లైక్ నాకు. ఫ్రెండ్స్తో తిరిగేసి వస్తుండే, లేట్ వస్తుండే. మమ్మీ అంటుండే పోయిరా ఎంజాయ్ చేయంటే, మమ్మీ మమ్మీ కూడా అంటుండే ఎంజాయ్ చేయి బెట్ట, నీకు తినేది ఉంటే ఇంటికి తెచ్చుకో మంచిగా. ఒక మమ్మీ ఒక ఫ్రెండ్ లాగా అంటే ఫ్రెండేగా నాకు. ఇక నా లైఫ్లో నా క్రష్ నా లవ్ మా మమ్మీ ఉండే మొత్తం.
దేవుడు అంటే ఇట్లా కూడా అనుకోవచ్చు కదా, అంటే మీ ఇద్దరికి ఒకరి మీద ఉన్న ఒక ప్రేమను తట్టుకోలేక విడదీసిండేమో అనుకోవచ్చా?
ఆ దేవుడు అదే చేసిండు నా లైఫ్లో.
అంటే నువ్వు అంటున్నావు కదా నా లవ్, నా క్రష్, మా మదర్ నాకు అంత క్లోజ్ అని. అంటే మేము మేబీ నువ్వు నువ్వు ఎప్పుడన్నా థింక్ చేసినావా మీ మమ్మీ విషయంలో నీ విషయంలో దేవుడు ఎందుకు ఇట్లా చేసిండని ఏదన్నా?
అంటే అంటారు కదన్న దేవుడు మంచులను తొందర తీసుకోవచ్చుడని. మా మమ్మీ ఎవరికి కూడా చెడు చేయలేదు,
చాలా కంట్రోల్ చేస్తున్నట్టు నువ్వు అనవసరం.
చాలా కంట్రోల్ అన్న. అంటే ఎందుకంటే మా మమ్మీ అంటే మా మమ్మీ అంటే అంతే అన్న. మమ్మీ మా అమ్మ దేవత.
ఓకే.
ఎవరమ్మా అయినా అమ్మ ఎమోషనే అది. ఎవరైనా సపోజ్ రోడ్డు పైన ఎవరైనా మదర్ వాళ్ళ చిన్న బాబుని పట్టుకొని పోతుంటారు కదా, అది చూడగానే నా కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. అంటే నేను చిన్న ఉన్నప్పుడు మా మమ్మీ నన్ను ఇట్లా తీసుకోతుండే కదా అని చెప్పి చాలా ఎమోషన్ అయిపోతా నేను. ఈ రోజు కూడా మదర్ సీన్ ఏదైనా టీవీలో వచ్చిందంటే నేను స్కిప్ చేసేస్తాను. అందరు ఉన్నారంటే నేను బయటికి వెళ్ళిపోతాను వాష్రూమ్కి ఏదో ఒకటి అని చెప్పి.
ఓకే.
చూడగానే వచ్చేస్తాయి నా కళ్ళలో వాటర్ వచ్చేస్తాయి. కానీ మా మా అమ్మ తర్వాత ఎవరైనా నాకు ఈ ప్రపంచంలో.
ఇప్పుడు అంటే ఇన్ కేస్ ఇప్పుడు సిస్టర్ పెళ్లి చేసినావు మమ్మీ చనిపోయిన తర్వాత, ఓకే, సిస్టర్తో బాండింగ్ ఎట్లా ఉంటుంది?
సిస్టర్ చేసిన సిస్టర్ బా నా సిస్టర్ విషయంలో నాకు అసలు ప్రాబ్లమే లేదన్న. సిస్టర్ చాలా మంచిది నా సిస్టర్. నేను ఏం చెప్తే నేను రైట్ అంటే రైట్, రాంగ్ అంటే రాంగ్ సిస్టర్.
బాబా
బావ కూడా బాగా ఇష్టం.
ఎక్కడ ఎక్కడ ఇచ్చారు సిస్టర్?
ఇక్కడ శంషాబాద్.
శంషాబాద్.
శంషాబాద్ బా బావ కూడా బాగా చూసుకుంటాడు, అంతా బాగానే ఉంది ఇప్పుడైతే.
ఓకే.
వాళ్ళిద్దరు పిల్లలతో సంతోషంగా.
నందు ఇంత మంచి ఫ్యామిలీ ఇది పెట్టుకొని, ఓకే, నీకు పెళ్ళైందా?
అంటే లేదు,
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు నార్మల్గా నందు అసలు ఏం చేస్తుంటాడు? అసలు వర్క్ ఏంది? డ్రైవరా, లేదంటే ఓన్ క్యాబ్ ఏదైనా ఉందా, లేదంటే ఓన్ ఏదైనా బిజినెసా?
మాది బ్యూటీ పార్లర్ అన్న, బ్యూటీ పార్లర్ వర్క్ చేస్తాను నేను, మెన్స్ బ్యూటీ పార్లర్.
ఓకే,
బాగుంటుంది మాకు, మంచిగా శాలరీ కూడా బాగానే ఉంటుంది.
ఓన్ ఓనా
లేదు లేదు వర్క్ చేస్తాను.
వర్క్ చేస్తారు.
ఓన్గా పెట్టిన రెండు రెండు షాపులు పెట్టిన, కొన్ని ఇష్యూ ఇష్యూస్ వచ్చి తీసేసిన, తీసేయడం జరిగింది. దానివల్ల అంటే మా ఉంటారు కదా, మనోడే మనకు పుల్ల పెడతాడని. మా దాంట్లో ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు నేను ఇక్కడ షాప్ వేసిన అంటే పక్కనోడు వచ్చి ఎందుకు పెట్టినవరా ఈడ అంటాడు.
మీ దాంట్లో మీన్స్ మంగళోళ్ళ మీరు? Sorry, okay okay okay.
వాళ్ళే వచ్చి పుల్లలు పెట్టేస్తారు అన్నట్టు, పెట్టేసి ఇక తీసేపిచ్చేస్తారు అన్నట్టు.
Beauty parlour means massage ఇట్లా ఉంటుంది, ఇదేనా?
లేదు లేదు, hair salon hair salon రెండు పెట్టినా కొన్ని ఇష్యూస్ వల్ల తీసేయవలసి వచ్చింది.
Hair salon. Okay okay. Two పెట్టినావు. ఇష్యూస్ మీన్స్ షార్ట్ కట్లో చెప్ప ఏదన్నా అంటే నేనేమంటున్నా అంటే నీలా యంగ్ యూత్ రేపు పొద్దున నీకు జరిగిన ప్రాబ్లమ్ని మీ మంగళ అబ్బాయి దాంట్లో ఇంకో ఊరు పెట్టాలనుకున్నా నీకు ఏదైనా ప్రాబ్లం నీ ఈ ఇంటర్వ్యూ వల్ల ఎంతో కొంత ప్లస్ అవుతుంది వాళ్ళకి.
అంటే ఏం చేస్తారన్నా, ఇప్పుడు మా దాంట్లో కొంతమంది ఎట్లా చేస్తారంటే, ఇప్పుడు ఒక అన్న దగ్గర పని చేసిన నేను ఏరియాలో, పక్కన పోయి ఏరియా పక్కనే నేను షాప్ పెట్టినాను అనుకో, ఆయన ఏం చేస్తాడు, వేరే వాళ్ళకి చెప్తాడు, అరే పలానా ఆనంద్ గారు ఈడ షాప్ పెట్టిండు పోండి అని. వాళ్ళు ఏం చేస్తారు, మెల్లగా మనోడు మనోడే చేస్తాడు, కానీ ముంగడికి రాడు, వెనకకెళ్ళి వస్తాడు, వెనకకెళ్ళి వచ్చి షాప్ తీపి మనీ లొల్లి లొల్లీలు పెట్టిస్తారు అన్నట్టు.
అంటే ఏం చేస్తారు ఆ షాప్ దీపిమనా? అంటే లొల్లిలు అంటే
అంటే మన ఇప్పుడు ఏ మా సంఘం ఉంది ఈడ, నువ్వు ఎవరు పెట్టనీకే, నువ్వు ఎట్లా వచ్చినావు, నువ్వు ఎట్లా పెడతావు,
ఆహా, మీకు సంఘాలు ఉంటాయి.
మా సంఘాలు
అంటే మీరు షాప్ పెట్టేటప్పుడు లైసెన్స్ తెచ్చుకోరా?
లైసెన్స్ లైసెన్స్ అని ఏముండదు అన్న, లైసెన్స్ కూడా తీసుకోవచ్చు.
పర్మిషన్స్?
కానీ ఎట్లుంటుంది అంటే నీకు three hundred meter meter distance అని అది ఇది అని చెప్పేసి మెయింటైన్ చేపిస్తారు. అవన్నీ ఏమి ఉండవు. ఇప్పుడు సపోజ్ ఒక మాట చెప్తా, నీకు బయటికి వెళ్ళి ఎవరు వస్తారు, సంథింగ్ బీహార్లో వచ్చి పెట్టిరు షాప్ పెట్టిరు అనుకో, వాళ్ళు వస్తారు, వాళ్ళని మాత్రం ఏం అనలేరు. ఇప్పుడు ఏమనలేరు వాళ్ళను, ఏమనరు.
ఎందుకు
మనోడు అది అర్థం కాదు వాళ్ళ విషయం, ఇప్పటివరకు అది అర్థమవుతుంది నాకు. మనోడు అనుకో, మనోడు మనోడే పెట్టుకుని కదా పోనీ వాడు బతుకుతాడు అని అనుకోరు. ఎందుకు
అట్లా అట్లుంటే అట్లుంటే ఎట్లా బాగుపడతా?
ఆ.
కాంపిటీషన్స్ ఎక్కువ కాంపిటీషన్స్ ఎక్కువైపోతున్నాయి అది ఇది అని చెప్పేసి వస్తారు, వెనకకెళ్ళి పుల్లలు పెడతారు. నువ్వు ఎట్లా పెట్టినావు, నువ్వు ఏం చేసినావు, నువ్వు ఓనిరా, నువ్వు అదిరా ఇదిరా అని మాట్లాడతారు. కానీ నేను మాత్రం నేను లొంగేటోని కాను. నేను వాళ్ళతో కొట్లాడినా నేను నిలబెట్టుకున్నా.
ఉమ్.
నిలబెట్టుకున్నాక కొన్ని లాక్డౌన్లో లాక్డౌన్ వాడి లాక్డౌన్లో తీసేయవలసి వచ్చింది. మనకు కొంచెం ఫైనాన్షియల్గా సెకండ్ది తీసేయవలసి వచ్చింది.
ఉమ్.
ఫైనాన్షియల్గా అంటే బిజినెస్ డల్ అయిపోయి నడవకపోవడం.